Coming back to our super star Krishna movies, Rowdy number one పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూన్ పదహారున రిలీజ్ అయిందనమాట ఈ సినిమా. ఒక super hit cinema. S S Ravichandra అనే ఒక దర్శకుడికి కృష్ణ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహం చాలా అన్నమాట. అందులో భాగంగానే ఈ సినిమాని ఆయన డైరెక్ట్ చేశారు. రాఘవేంద్రరావు స్టైల్ అంటే ఆయన దగ్గర శిష్యరికం చేశాడు కాబట్టి అగ్నిపర్వతంలో కూడా ఈయన అసిస్టెంట్కి పనిచేశారు, నాకు తెలిసి మరి గుర్తుంది. ఈ సినిమాకి సంబంధించి ఈ టైటిల్స్, పాత్రధారుల ఈ పేర్లు చాలా వెరైటీగా ఉంటాయి. నాకు తెలిసి కృష్ణ గారి సినిమాల్లోనే విలన్లకి ఇట్లాంటివి ఉంటాయి, లేదంటే ఏదైనా బాలకృష్ణ సినిమాల్లో కూడా ఉంటే ఉండి ఉండొచ్చు. శివాల లింగేశ్వరరావు, లేదంటే లింగారావు, కొంకజపం కోటేశ్వరరావు, నాగభూషణరావు, సర్పభూషణరావు, అంటే ఆ పేర్లలోనే వీడు విలను అని తెలుసుద్ది అనమాట. అలా ఇద్దరు విలన్లు ఉంటారు ఇందులో. కృష్ణ గారి క్యారెక్టర్ పేరు భగవాను. అలానే శారద గారు ఎస్పీగా పోలీస్ అధికారిగా నటించారు. ఆమె పేరు శర్వాణి. అంటే పవర్ఫుల్గా ఉంటాయి లేడీస్ పేర్లు ఇలాంటి పవర్ఫుల్ క్యారెక్టర్లకు ఇచ్చినప్పుడు. ఒక రొటీన్ కమర్షియల్ సినిమా అయితే ఆ సమయానికే ఈ ఘర్షణ అని ఒక మన డబ్బింగ్ సినిమా వచ్చింది, ప్రభు కార్తీక్ నటించినటువంటి ఒక ట్రెండ్ సెట్టర్ అనమాట. హీరోల క్యారెక్టరైజేషన్లో ఒక రఫ్నెస్ని క్రియేట్ చేశారు అప్పుడు మణిరత్నం. అయితే నా బోటి, నేను అప్పటికి ఇంకా చిన్నపిల్లాడిని, ఆ లైటింగ్ స్కీమింగ్ ఎఫెక్ట్ అర్థం కాక జుట్టు పీక్కునేవాళ్ళం. చిత్రలహరిలో వచ్చే పాటల్లో ఏవేవో వస్తుంటే మనకేం అర్థం కాదు, కనపడవు, అస్పష్టంగా ఉండే. పైగా అప్పట్లో క్వాలిటీ, ప్రసారాల క్వాలిటీ కూడా అలా ఉండేది కాబట్టి టీవీల్లో. అలా ఘర్షణ సినిమా నాగార్జున మురళీకృష్ణుడితో వచ్చాడు. అప్పుడే కాస్త బడ్డింగ్ స్టార్ అని చెప్పాలి. బాలకృష్ణ అయితే బాలకృష్ణ కూడా అంతే, ఒకటి రెండు హిట్లు ఉన్నాయి పెద్దవి. అప్పుడే స్టార్డమ్ తెచ్చుకుంటూ ఉండగా చిరంజీవికి అయితే మంచి స్టార్డమే వచ్చేసింది. ఈ సినిమా రిలీజ్ అయిన ముందో వెనకో ఈ స్టేట్ మన Khaidi number seven eight six cinema కూడా విడుదలైంది. లాస్ట్ ఇయర్ ఇదే రౌడీ నెంబర్ వన్కి సంబంధించి ఒక వీడియో చేసినప్పుడు చెప్పాం, ఒంగోలులో కలెక్షన్స్ ఎట్లా ఉన్నాయి, ఎలా బీట్ చేయగలిగింది మన rowdy no one అనేది. ఈ దీనికి మన రాజ్కోటి దరువులయ్యగా శివసుబ్రహ్మణ్యం, డికేఎస్ బాబు, శ్రీనివాస్ లాంటి వాళ్ళు చిందులే ఇచ్చారు. సినిమాకి నిర్మాతగా వ్యవహరించినటువంటి కేవీవి సత్యనారాయణ, ఈయన కొడుకు కూడా తర్వాత హీరో అయ్యాడు, స్నేహితుడు అనే సినిమాలో ఫెయిల్ అయ్యాడు. కేవీవి సత్యనారాయణ soudamini creations మీద నిర్మించినటువంటి మొట్టమొదటి సినిమా అనమాట. ఆ బ్యానర్ మీద మంచి హిట్ సినిమా. అయితే కలెక్షన్స్ గురించి ఎక్కడా కూడా బయట పెట్టకుండా దాపరికంగా వ్యవహరించాడనమాట. అందుకే ఇది గుంటూరులో యాభై ఆరు రోజులు, విజయవాడలో యాభై ఐదు రోజులు, హైదరాబాదు తారకరామాలో ముప్పై రోజులు అంటే నెల రోజులు, ఏలూరు అంబిక అనుకుంటా అందులో ఒక ముప్పై ఐదు రోజులు ఆడింది. మా Narasaraopet Sandhya Paradise the biggest capacity, seating కెపాసిటీను గుంటూరు డిస్ట్రిక్ట్. దాంట్లో నెల రోజులు పైగా ఆడి దద్దరిల్లిందనమాట. గ్రాస్ కానీ కలెక్షన్స్ కానీ అదిరిపోయినాయి. దానికి కారణము ఇందులో కృష్ణ గారు బ్రేక్ ట్రై చేశారు అని జనాలందరూ పొలోమంటూ థియేటర్ దగ్గరికి పరిగెత్తారనమాట. అసలు ఎలా చేశాడు ఈయన బ్రేక్ డ్యాన్స్ బ్రేక్ డ్యాన్స్ అంటున్నారు, మనోడికేమో మన బాడీలో ఉన్న రిజిడ్నెస్ని అలా కన్వర్ట్ చేయగలడా లేదా అన్నట్టు. కానీ ఆయనకు తగినట్లే ఆ స్టెప్స్ ఇచ్చారు. దానికి ఆ ఆ చిన్న మూమెంట్కే థియేటర్ అంతా ఊగిపోయింది, ఓ అని గోల, మామూలు గోల కాదు. నాకు బాగా గుర్తుందనమాట. ఇప్పటికి కూడా మన ఫ్యాన్స్ చెప్తూ ఉంటారు. గత వీడియోలోనే మనం దీని గురించి ప్రత్యేకంగా చెప్పాం. ఈ వీడియోలో మళ్ళీ ప్రత్యేకంగా ఆ స్టెప్ ఏంటనేది చెప్పక్కర్లేదు. ఈ రౌడీ నంబర్ సినిమా ఏంటంటే మనకి ఒక రకంగా అగ్నిపర్వతం తాలూకు ఎమోషన్ని క్యారీ చేసేందుకు నిర్మించిన సినిమా. ఒక కథ కూడా అలా తయారు చేశారని చెప్పొచ్చు. paruchuri brothers డైలాగ్స్ కానీ, ధర్మగంట అనే కాన్సెప్ట్ కూడా ఈ సినిమాతోనే జనాలకు పరిచయం అయింది. నాకు తెలియదు కానీ ఈ రౌడీలందరికీ ఇలా మఫ్లవర్ లాగా రిబ్బన్ ఎందుకు కట్టుకుంటారో అర్థం కాదు. అంటే పైగా ఈ గెటప్ని ఇంకో హీరో ట్రై చేయలేడు కూడా. కృష్ణ గారు చేసిన గెటప్ని ఏ హీరో ట్రై చేయలేడు కూడా. స్టేట్ రౌడీ, దీని తర్వాత వచ్చినటువంటి స్టేట్ రౌడీలో చిరంజీవి కాస్త ట్రై చేసినట్టున్నారు. కానీ ఆ తర్వాత ముగ్గురు మునగాళ్ళు వాటిలో కృష్ణ గారికి గెటప్లు కుదిరినట్టు ఎవరికి కుదరవు. పైగా నేను ఇందాక అన్నట్టు ఈ రౌడీలకి గెటప్లు ఎందుకు నాకు ఎప్పటికీ అర్థం కాదనమాట. అంటే నేను రౌడీని అని అందరికీ తెలిసేటట్టు చేయాలనా, లేకపోతే మామూలుగా ఒక సామ్రాజ్యంలో రాజుకి కిరీటం ఉంటుంది కాబట్టి నాకు ఇది ఉంది రిబ్బన్ ఉంది అని చెప్పుకోవడమా. సినిమా సబ్జెక్ట్ ఏంటంటే దేవాలయాల్లో విగ్రహాలు కానీ విలువైన విగ్రహాలని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడతారు విలన్లు. నూతన్ ప్రసాద్, మన సత్యనారాయణ, గొల్లపూడి. వీళ్ళని ఏం చేస్తారంటే శర్వాణిగా ఉన్నటువంటి మన శారద గారు అరెస్ట్ చేస్తారు. దానిని అడ్డుకుని ఈ విలన్లు తమదైన మాయోపాయంతో మన శారద గారి భర్తను చంపుతారు. ఆమె మీద కులటానే ముద్ర వేస్తారు. ముద్ర వేయటమే కాదు, పసిపిల్లాడిగా ఉన్నటువంటి కృష్ణ గారి చేతి మీద పతిత బిడ్డ అని పచ్చబొట్టేపిచ్చి మరీ వదిలేస్తారు. ఇద్దరిని వేరు చేస్తారు. ఇవే అత్యంత హింసాకరమైన బాధాకరమైన ఘటనలు అంటే అప్పట్లో. ఇప్పుడంటే చైల్డ్ రైట్స్ అన్నీ ఉన్నాయి కానీ సినిమాల్లో పిల్లల్ని విపరీతంగా హింసకి గురయ్యేలాగా మానసికంగా కానీ శారీరకంగా కానీ అలా చేసేవాళ్ళు. ఈ సినిమాకి సంబంధించి అలా ఈ చిన్న కృష్ణ క్యారెక్టర్ అలా బాధపడుతూ తన తల్లి మీద ద్వేషం పెంచుకుంటాడు. పైగా బై పెద్ద అయిన తర్వాత ఇలా డాన్ అవతారం ఎత్తేసి సొసైటీలో సరిగా బతకాలంటే ఇదే మార్గం అని నమ్ముతూ ఉంటాడు. అడ్డొచ్చిన రౌడీల్ని చితకబాదుతూ ఉంటాడు. కృష్ణ గారు ఎనభై ఎనిమిదిలో ఇంకాస్త ఊపుగా హుషారుగా నలభై ఏళ్ళు దాటిన తర్వాత కూడా తనలో సత్తా తగ్గలేదని నిరూపించేందుకు ఈ డ్యాన్సులు ఫైట్లు బాగా పనికొచ్చాయి.
శారద గారు చెప్పనక్కర్లేదు, ఆమె ఒక పవర్ఫుల్ లేడీగా, అలానే అట్ the same time శోకరసం, తన బిడ్డకి దూరమయ్యాను, భర్తను కోల్పోయాను అనేటువంటి ఒక పాత్ర చక్కగా చేశారు. నేను కొత్తగా చెప్పడం ఏముంది, ఇందులో పాత్రధారులుగా నటించిన వాళ్ళందరూ కూడా. ఇక ఒక విశేషం ఏంటంటే జయమాలిని గారు హీరోయిన్కి తల్లిగా నటించారు. సుత్తి వీరభద్రరావును జయమాలిని జంటగాగా జయమాలిని అంటే ఒక వ్యాంప్ క్యారెక్టర్ హీరోయిన్కి తల్లిగా నటించడం ఇది ఒక వెరైటీ ఇందులో. ఈ మరిక ఈ డాన్ ధర్మగంట అనేది తన ఇంటి ముందుకు వచ్చి ఎవరు గంట మోగిస్తే వారికి వచ్చిన సమస్యను తీరుస్తాడనమాట హీరో. దానిని ఎస్పీగా ఉన్నటువంటి శ్రావణి సారీ శర్వాణి గారు వ్యతిరేకిస్తారు. పోలీసులకి రౌడీలకి ఉండే పోరే కదా ఇది. ఆ క్రమంలో ఏంటంటే తన ఉద్యోగం పోగొట్టుకొని అదే కొడుకు దగ్గరకు వచ్చి సాయం కోరుతుంది. తన కొడుకు అని ఎలా గుర్తిస్తుందంటే సేమ్ ఆ పచ్చబొట్టుతో అనమాట. అంటే పచ్చబొట్టు ఎందుకు పొడిపించాల్సి వచ్చింది అనేది కథకులు కానీ మా paruchuri brothers కానీ చెప్పుకునే పాయింట్ ఇది, అంటే జస్టిఫికేషన్ అనమాట. అలా చేసిన తర్వాత ఇక చివరికి ఏమవుతుందో అందరికీ తెలిసిందే కదా, విలన్లని చావబాదటం, కృష్ణ గారు రాధ ఒకటి కావటం. ఈ మధ్యలో రాధ గారి పాత్ర గ్లామరు, అలానే రొమాన్స్ పరంగా కొద్దిగా అప్పుడున్న రోజుల్లో శృతి మించారనే చెప్పాలి. ఎందుకంటే ఆ సీన్లు చూస్తుంటే అప్పట్లో మాకు చి సిగ్గుతో చచ్చిపోవాలనుకునేవాళ్ళు అన్నమాట ఆ వయసులో. అలా ఒక యాక్షను రొమాన్స్ కలగలిసి ఒక రకంగా కేఎస్ఆర్ దాస్ గారి ఫార్ములా అనొచ్చు ఈ సినిమాని. ఒక మంచి సక్సెస్ అయింది, కలెక్షన్స్ కానీ అదిరిపోయినాయి. ఈ రౌడీ నెంబర్ వన్కి ముప్పై ఆరేళ్ళు నిండాయి. బై.